గురువుగారు, శశివర్ణం అని వినాయకుడి యొక్క దేహ ఛాయను వర్ణించారు కదా, చంద్రుడి యొక్క తెల్లటి ఈ వర్ణాన్ని వినాయకుడికి ఎలా సమన్వయం చేయాలి?
మళ్ళీ మొదటి సంప్రదాయ శ్లోకం, శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం. శశివర్ణం, శశము అంటే కుందేలు. ఇక్కడ వెంటనే మనం చాలా చాలామంది పొరపాటు ఏం చేస్తారంటే, శశి అంటే శశము కలిగినటువంటి వాడు, కుందేలు కలిగినటువంటి వాడు. పూర్వకాలంలో తల్లులు బిడ్డల్ని చంకలకెత్తుకొని అదిగో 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 చందమామను చూడరా అని చెప్తూ, అదిగో ముసలమ్మ ఒక ఆవిడ అందులో ఉంది, అదిగో అదిగో కుందేలుంది అని చెప్తూ ఉండేవారు. అక్కడ సరే చూసొచ్చిన వాళ్ళు మాకేం కుందేలు కనిపించట్లేదని ఆధునిక కాలంలో చెప్తున్నారు అనుకోండి, కానీ పూర్వకాలం మాత్రం కుందేలు ఆ చంద్రుడు కాదు నాయన, ఉన్నటువంటి వాడు ఇంకో చంద్రుడు అని చెప్తున్నారు. సరే ఆ పూర్వాపరాలు పక్కన పెడదాం. ఇంతకీ శశి అనే పేరు వచ్చింది చంద్రుడికి. ఎందుకు వచ్చిందంటే శశము కలిగినటువంటి వాడు, కుందేలు కలిగినటువంటి వాడు, కుందేలు గుర్తు కలిగిన వాడు కనుక ఆయన శశివర్ణం. వర్ణము అంటే రంగు అని మామూలు అర్థం, కుందేలు రంగు కాదు నాయన ఇక్కడ అర్థం. శశివర్ణం అనే పదానికి అర్థం కుందేలు యొక్క లక్షణం కలిగినటువంటి వాడు. వర్ణం అనే పదానికి లక్షణము అని ఇంకో అర్థం ఉంది. కుందేలు లక్షణం ఏమిటి? ఎప్పుడైనా కుందేలుని కనుక గమనిస్తే అది మనలా ఒక అడుగు తర్వాత ఒక అడుగు నెమ్మదిగా వేసుకుంటూ వెళ్ళదు. దానికి చాలా భయం ఎక్కువ. ఒకసారి దానికేసి అలా చూస్తే కోతిలాగా అది గెంతుతుంటుంది, ఇక్కడి నుంచి అక్కడికి చెంగున దూకుతుంది, ఎక్కడికి పరిగెడుతుందో మళ్ళీ ఎక్కడ ప్రత్యక్షం అవుతుందో తెలియదు. అటువంటిది కుందేలు. ఆ కుందేలు లక్షణం కలిగినటువంటి వాడు ఈ శశి వర్ణం, అంటే కుందేలు లక్షణం. మరి కుందేలు లక్షణాలు కలిగిన వాడు ఏంటండి వినాయకుడు? శశి వర్ణం అంటున్నావే, కుందేలు లక్షణాలు కలిగినటువంటి వాడు అంటే కాదురా నాయన దాని అర్థం. కుందేలు లక్షణాలు ఎవరికైతే ఉన్నాయో, అంటే చాంచల్యం ఎవరికైతే ఉందో, ఒక చోట స్థిరమైన మనస్సు లేకుండా ఇక్కడికి అక్కడికి అక్కడికి ఇక్కడికి గెంతేటువంటి లక్షణాలు, చిన్న చిన్న వాటికి భయపడేటువంటి లక్షణాలు ఏదైతే ఉన్నాయో ఆ లక్షణాలన్నింటినీ రూపుమాపేటువంటి వాడు, అంటే స్థిరమైనటువంటి మనస్సుని మనకి ప్రసాదించేటువంటి వాడు అని ఆ శశివర్ణానికి చెప్పాడు. ఎందుకంటే శశివర్ణం అంటే ఇందాక మనం శుక్లాం అంటున్నాం తెల్లని వాడని, మళ్ళీ ఇక్కడేమో శశివర్ణం, ఇక్కడ కూడా తెల్లని వాడు, రెండు చోట్ల ఎందుకు చెప్తాడు శ్లోకంలో? కాబట్టి చంద్రుడి లాంటి వర్ణం కాదు, చంద్రుడి లాంటి లక్షణం కలిగినటువంటి వాడు. ఇంకొక అర్థం ఏంటంటే చంద్రుడిలాగా మనస్సుకి ఆహ్లాదం కలగచేసేటువంటి వాడు శశివర్ణం. ఇదమ్మా. కాబట్టి అటువంటి వినాయకుడు మనందరికీ కూడా పరిపూర్ణమైన శాంతిని, మనశ్శాంతిని అనుగ్రహించుగాక.